హలో అండి, welcome back to my channel Chinnammi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గోరింటాకు పెట్టుకుంటున్నాము. ఆషాఢం కదండి, ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి కదా. సో గోరింటాకు పెట్టుకుంటూ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోబోతున్నాను, వచ్చేయండి నాతో. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోని వాళ్ళు ఉండరండి. నేను వీడియో తీస్తుంటే మా పిల్లలు వెనక నుంచి నవ్వుతున్నారు, చూడండి ఎలా నవ్వుతున్నారు. అమ్మ పాపులర్ అయిపోదామనే చూస్తున్నావా అంటున్నారండి. నేను రెండు వేల ఇరవై మూడులో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఏంటంటే క్రాఫ్ట్ వీడియోస్ పెట్టేదాన్ని. అంటే ప్రీవియస్ నేను స్కూల్లో చేశానండి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్గా. సో నేను ఆ వీడియోలు అనేవి పోస్ట్ చేసేదాన్ని. ఆకాశం చాలా బాగుందండి, భలే ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది, మంచి గాలి వస్తుందండి. ఇంట్లోనే ఉంటారండి శత్రువులు, బయట ఎక్కడో కాదు. మా పిల్లలు చూసారా ఎలా నవ్వుతున్నారు, ఎందుకు అంత నవ్వు వచ్చేస్తుంది మా వాళ్ళకి. స్టార్ట్ చేశాను. ఓన్లీ క్రాఫ్ట్ వరకే పెట్టేదాన్నండి, క్రాఫ్ట్ వీడియోస్. నాకు క్రాఫ్ట్, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వచ్చు, మేకప్ ఇవన్నీ వచ్చండి, హెయిర్ కట్స్, హెయిర్ స్టైల్స్ ఇవన్నీ వచ్చు. బ్లాగ్ కూడా బ్లాగ్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, డైలీ బ్లాగ్స్. మీ సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఉండాలండి. మీ సపోర్ట్ ఎవరికైనా ఉంటుంది. ఎంతమంది పెట్టారండి యూట్యూబ్ ఛానల్స్, ఎంతమంది స్టార్ట్ చేశారు. పల్లెటూరులో ఉండేవాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారండి. మీరు ఎంత ఎంకరేజ్ చేయకపోతే వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు చెప్పండి. మీ సపోర్ట్ మాకు కూడా ఉంటుందని ఆశిస్తున్నానండి నేను. మీకు నచ్చే విధంగా నేను వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలండి. మా అమ్మాయికి ఎంత మోడల్స్ మోడల్స్ కావాలోనండి. ఈవిడికి మోడల్స్ పెట్టలేక నా చావుకు వస్తుంది. ఆ ఉన్న కూతంత జడకి హెయిర్ స్టైల్స్ అంటది, అదంటది, ఇదంటది. డ్రెస్సులు కూడా అంతేనండి. ఒక్క డ్రెస్ వేసుకోమంటే వంద తీసి పక్కన పడేస్తుంది. ఏమ్మా నువ్వు ఫేమస్ అయిపోదామనే అంటుందండి నన్ను.
వెనక తిప్పమ్మా. చాలా బాగా పండుతుందండి గోరింటాకు, బాగా పండుతుంది. పెట్టుకున్న తర్వాత రేపొద్దున చూపిస్తాను ఎలా పండిందో మీకు. ఆ అమ్మాయి డ్యాన్స్ కూడా సూపర్గా చేస్తుందండి, బాగా చేస్తుంది డ్యాన్స్. అమ్మాయి ఇంట్లోనేమో పులి, వీధిలో పిల్లేనండి. అసలు వీధిలో అందరిని అందరితో కొట్టించుకుని వస్తుంది. ఇంట్లోనేమో ఇంట్లోనేమో నువ్వు మాట్లాడతావా సోమి? మా అబ్బాయి మాట్లాడతాడు, పారిపోకండే. మాట్లాడు సోమి
ఏ వద్దులే మా, నువ్వు మాట్లాడు.
ఒక్కసారి. హలో ఫ్రెండ్స్ అనమ్మా.
ఎందుకులే అమ్మా,
పారిపోకండి, మా అబ్బాయి హలో ఫ్రెండ్స్ అంటున్నాడు, పారిపోకండి.
ఏం వద్దులే, ఏమొద్దు.
ఒక్కసారి వినండి. హలో ఫ్రెండ్స్ ఉన్నాడంటే వీడియో తీయి వీడియో తీయి అని వెనకాల పడాల్సి వస్తుందండి మా అబ్బాయి వెనకాల. ఎంతసేపు ఫోన్ పట్టుకునే తిరుగుతాడు, ఆ ఫ్రీ ఫైర్లని అదని ఇదని. కాకపోతే ఎక్కువ టైం ఏమి ఇవ్వనులేండి, ఒక అరగంట చూడనిస్తాను. వాళ్ళకి కూడా కొంచెం రిలీఫ్గా ఉండాలి కదా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. మా అమ్మాయి ఎక్కువ ఫోన్ చూడదులేండి, ఫోన్ చూడదు కానీ నా బ్రెయిన్ మాత్రం తింటదండి బాగా.
ఆ ఉన్న ముప్పై నిమిషాల్లో పది నిమిషాలు కాళ్ళే వస్తాయండి.
దోమలు మాత్రం బాగా కుడుతున్నాయి. మాకైతే కోన్ కంటే ఈ గోరింటాకు, ఆకు గోరింటాకే చాలా ఇష్టం అండి. మా అమ్మాయికి అయితే చాలా చాలా ఇష్టం. మంత్లీ వన్స్ పెట్టుకుంటానే ఉంటది. ఎంత
ఫ్రెండ్స్, నాకు నవ్వు వస్తుంది ఫ్రెండ్స్.
ఎంత పనిలో ఉన్నా మా అమ్మాయికి మాత్రం పెట్టాలి గోరింటాకు.
గోరింటాకు పెట్టుకుంటే చలవంటారండి. కోన్ కంటే మన ఈ గోరింటాకే చాలా బెస్ట్. చాలా బాగా పండుతుందండి గోరింటాకు. మా అమ్మాయి పక్క నుండి ఏ క్లాసో చెప్పమ్మా అంటుందండి. మా అమ్మాయి ఫోర్త్ క్లాస్ అండి, బాబు వచ్చేసి నైన్త్ క్లాసు. బాగా చదువుతారండి. బాగా చదువుతారు అని అబద్ధం అయితే చెప్పను. అబోవ్ యావరేజ్ అండి ఇద్దరు. చూసారండి ఎంత బాగా పండుతుందో. చాలా.